Welcome to Nizamabad sir. మన నేషనల్ కమిటీకి చీఫ్ అడ్వైజర్గా మన ప్రియతమ నాయకులు, మనందరికీ సుపరిచితులు డాక్టర్ బిషప్ దాస్ ఎల్లమయ్య గారు, why Das Yellamaiah గారు మన మధ్యలోకి రావడం జరిగింది. అయ్యగారికి ప్రేమతో స్వాగతం, సుస్వాగతం అయ్యగారు. Welcome to Nizamabad. So మనకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మనకు సహాయ సహకారాలు అందించడానికి మనకు బిషప్ అయ్య గారు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. రైట్. అలాగే మన మధ్య
చప్పట్లు కొడుతూ వారికి వందనాలు అలాగే స్వాగతం తెలియజేస్తాం. అట్లాగే మన నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు పాల్ జాషువా గారు ఆల్మోస్ట్ ప్రతి మండలం కూడా తాము కవర్ చేశారు. ఇప్పటికే నిజామాబాద్లో ఉన్న ప్రతి మండల్ వారు దర్శించడం జరిగింది. ఆ మండలంలో ఉన్నటువంటి కొంతమంది సేవకుల్ని కలవడం దీని యొక్క ఉద్దేశం.
డాక్టర్ జీసీ రామ్ గారిని అందరి సమక్షంలో దైవజనులు బిషప్ గారు మరి ఇల్లం దాసు అయ్య గారి యొక్క బ్లెస్సింగ్తో ఈ యొక్క నోటిఫికేషన్ను రాష్ట్ర అధ్యక్షులు మరి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు అందరం కలిసి కూడా వారికి నోటిఫికేషన్ ఇద్దాం. ఒక మాట దైవజనుల.
చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ ప్రాంతంలో ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నటువంటి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి యొక్క సదస్సును బట్టి నీకు వందనాలు తండ్రి. ఘనత నీకే చెల్లిస్తూ యేసు నామమున నడుచుచున్నాం.
అదేవిధంగా నేషనల్ అడ్వైజర్, చీఫ్ అడ్వైజర్గా ఉన్న ఎల్ఎం దాసన్న గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. తమ్ముడు బెన్ని గారు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. అదేవిధంగా జిల్లా కమిటీ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా.
ముఖ్యమైన వ్యక్తి నేను పరిచయం చేసే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మన రాష్ట్ర ఉపాధ్యక్షులు బెన్నీ అయ్య వందనాలు. మన మధ్యలో డాక్టర్ బిషప్ why Das Yellamayya గారు మన మధ్యలో ఉన్నారు. మన గ్రీటింగ్స్ తెలియజేస్తూ ఇంకా తన మనసులో ఉన్న ఉద్దేశాలు మనతో పంచుకుంటారు. అయ్యగారికి సమయం ఇస్తున్నాను. అయ్యగారు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. నేటి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పాల్ జాన్సన్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరికీ శుభములు తెలియచేస్తూ ఉంటున్నాను. నిజామాబాద్ జిల్లా ఒక ఐక్యతకు పెట్టిన పేరు. నిజామాబాద్ జిల్లా అంటే ఇప్పుడు మేము ప్రస్తుతం కామారెడ్డి జిల్లా, ఇది ఉమ్మిడి జిల్లా అని వారు పెట్టారు. దైవ చిత్తము, అది దేవుని చిత్తము. మరి రెండు జిల్లాలకు ఆ దైవ చిత్తమే ఉన్నాడు. చాలా చాలా సంతోషం. మరి మీరు చెప్పినట్టు నేను చాలామందికి పరిచయస్తున్నే. నా పేరు బిషప్ డాక్టర్ దాస్ ఎల్లం. దోమకొండలో పరిచర్యతో పాటు అనాథాశ్రమం చేస్తూ ప్రభుత్వములో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్తో తీన్మార్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాను. తీన్మార్ అంటే చాలామందికి తెలియదు, ఏ డ్యాన్స్ చేసేటప్పుడే తీన్మార్, కానీ నా తీన్మారు అలాగుంటాయి, ఇది అందరికీ అర్థం కాదు. కొన్ని నిమిషంలో చెప్పేటటువంటి జాతి నహా పూచో సాధుకి పూచు లీజియే జ్ఞాన్ మోల్ కరో తల్వార్ కా బడా రాగంతో మ్యాన్. వాటన్నిటికీ చప్పట్లు కొడదాం, కొట్టండి చప్పట్లు. ఇంకా రావాలి. క్రైస్తవుల యొక్క అభ్యున్నత గురించి, సేవకుల యొక్క సంక్షేమం గురించి, మన యొక్క హక్కుల రక్షణ గురించి అనేకములు రావాలి. వస్తున్నటువంటి దాన్ని ప్రోత్సహించాలి. దేవుని వాక్యము బోధిస్తూ నశిస్తున్నటువంటి ఆత్మలను యేసు వైపు తిప్పేటటువంటి డ్యూటీలో ఉన్నటువంటి వారు మైకు పట్టుకొని హక్కుల గురించి మాట్లాడవలసినటువంటి అవసరం ఏముంది? చేయొచ్చునా పాస్టర్ ఇది అని అనుకుంటే అది చాలా మోసపోయినటువంటి వారం అవుతుంది. ఏ సమితి అని కాదు, ఏ గ్రూపు, ఏ అసోసియేషన్ అని కాదు. జాతి నహా పూచో సాధుకి అసోసియేషన్ యొక్క పేరు ముఖ్యం కాదు, అసోసియేషన్ చేస్తున్న యాక్టివిటీస్, అసోసియేషన్ సమాజంలోనికి చేస్తున్నటువంటి సేవ గురించి. 1990 వరకు నేను నక్సలైట్లలో ఉన్నాను. నక్సలైట్లలో అనేక ఇప్పుడు ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఆ ప్రాంతం, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఆ ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి తుపాకీ మోతల్లో వెళ్ళి క్రైస్తవ సమాజము, సంఘము భయభ్రాంతులకు అయిపోయింది. వారి దగ్గరికి వెళ్తున్నా. అలాంటి జీవితంలో దేవుడు నన్ను ఎందుకు తీసుకొచ్చిండు బయటకు? ఏదో ఒకటి ఒక వ్యక్తి ద్వారా ఏదో ఒకటి చేయాలని తీసుకుంటాను. ఎన్కౌంటర్ నుండి బయటకు వచ్చిన దేవుని సేవకు వేసుకుని వచ్చిన అనుకుంటుండొచ్చు, నాకు నిజామాబాద్ జిల్లాతో సంబంధం లేదనుకుంటుండొచ్చు. అసలు నా అసలు సంబంధం అంటే మోతలో నేను పాస్టర్గా వచ్చిన, మోతకు వచ్చిన. ఆ మోతకు వచ్చిన తర్వాత జరిగినటువంటి విషయం ఏంటంటే, మా గ్రామం నుండి నన్ను తీసుకొని వచ్చారు, పిలిచారు, నువ్వు ఈ గ్రామానికి సర్పంచ్ ఉండాలంటే అత్యధిక మెజార్టీతో జామ్సింగ్ లింగాపూర్ సర్పంచ్, పాస్టర్ సర్పంచ్. నాటి నుండి నేటి వరకు జామ్సింగ్ లింగాపూర్లో నేను చెప్పినటువంటి వారే గెలుస్తారు, అంతే. ఇంకా వేరేటటువంటి ఏది లేదు. వాళ్ళందరి గురించి ప్రార్థన చేస్తాను. దాని ద్వారా ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, నీ చేతిలో ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగాన్ని చదివిన అంతకంటే ఎక్కువ ఏ రాజ్యాంగాన్ని చదివినా కనుక మెదక్ జిల్లా సర్పంచులకు నేను ఉత్తమ సర్పంచ్గా నా దేవుడు తీసుకుని వచ్చాడు. చప్పట్లు కొట్టండి. లౌకిక రాజ్యంలో ఈరోజు నాయకత్వం కావాలి. క్రైస్తవులు పాస్టర్స్ కాదు నాయకత్వం చేసేది, మనకు మనం నాయకత్వం చేసుకుందాం. కానీ సంఘాలలో ఒక సర్పంచ్గా నువ్వు లేపోలేతే ఎంత బాగుంటుంది, ఒక క్రైస్తవుడు ఎమ్మెల్యేగా ఉంటే ఎంత బాగుంటుంది. 1994లో ఏసన్న గారు ఇక్కడ అనేకులు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి క్రైస్తవుడు కాబోతున్నాడు అనే ఒక ప్రవచనం చెప్పిండు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీపీ, సర్పంచులు కాబోతున్నారు చెప్పారు. అది రెండో లైన్లో నేనున్నా, దేవుడు నన్ను తాకిండు. సర్పంచ్ అయినా ఎంపీపీనైనా ప్రభుత్వంలో ఎవరి దగ్గరికి పోయినా యేసు ప్రభును చెప్పకపోతే నాకు మనసు ఒప్పదు. జనవరి 22, 1999 నేను ప్రసంగికుని కాను, ప్రసంగికుని కంటే ప్రవక్తగానే ఉండాలని కోరుకుంటాను. నెహెమ్యా ఏం చేసిండు? దైవత్వంగా పనిచేసిండు, అదేవిధంగా యుద్ధం చేయడానికి కూడా సంసిద్ధంగానే. ఇంకా యుద్ధం చేసేటటువంటి రెండు నేర్పించడానికే ఈరోజు ఈ యొక్క క్రైస్తవ హక్కుల రక్షణ సమితి మన ముందుకు వచ్చింది. ఇప్పటికైనా మీకు జ్ఞాపకం రాకపోతే ఈరోజు నీవు నేను వీళ్ళందరూ నాకు పదవి చేసిన వీళ్ళు పదవి చేసిన వీళ్ళు పదవి చేసిన, ఇవన్నీ కారణం ఏంటి? 22వ తారీఖు. అసలు 22వ తారీఖు ఒరిస్సా రాష్ట్రంలో ఏం జరిగింది?
అంతవరకు ఎవరి గొంగని వాళ్ళదే. ఎప్పుడైతే గ్రామ్ స్టెయిన్ గారిని ఒరిస్సాలో కాల్చి వాళ్ళ కొడుకులను ఆయన కాల్చి చంపినరో భారతదేశం అంతా ఒక భయభ్రాంతులతో కూడుకుని ఏం చేస్తాం అని అప్పుడు ఈ యొక్క organisation All India Christian Council అనేటిది ప్రారంభం జరిగింది. నాటి నుండి నేటి వరకు అనేక రకాలైనటువంటి ఆర్గనైజేషన్స్ వస్తున్నాయి. అన్నిటిని మనం స్వాగతించాలి, దేన్ని కూడా మనము తప్పట్టద్దు. ఎవరి పని వాళ్ళు చేయాలి, క్రైస్తవ సమాజం గురించి. కనుక ఏ ఆర్గనైజేషన్కు, ఏ జిల్లా అసోసియేషన్కు, మండల అసోసియేషన్కు వ్యతిరేకము కాదు. ఇది ఒక పుదీనా లాంటిదే. మనం స్ట్రాంగ్ కావడానికి ఈ ప్రయత్నం చేస్తున్న కనుక స్వాగతిస్తాం అందరం కూడా. రానున్న దినాల్లో అంటే నాకు గొప్ప సంతోషం ఏదంటే, మరి నేషనల్ ప్రెసిడెంట్ గారు బిషప్ ఇర్మియా గారు నా చేత ఎందుకు దీన్ని ప్రారంభోత్సవం చేయించిండో నాకు ఇంతవరకు కూడా అర్థమైతలేదు. కానీ ఎక్కడికి పోయినా నేను అనేక రాష్ట్రాలలో చెప్తా ఉన్నా ఇది. వారితో కలిసి ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అన్ని అసోసియేషన్ల ఒక ప్రతినిధులు అడిగి పోయారనుకో, ఒక 20 మంది అంటారు. కానీ మీడియా చూసేది ఎంతమందిని చూస్తారు? నేను మనవి చేస్తూ మరొక మాట, దేవుడు అంటే ఇప్పటికీ ఆ యొక్క ఏఐసిసి స్థాపనలో ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ 3 జిల్లాలకు నేను ఇన్ఛార్జిగా వ్యవహరించాను. 3 జిల్లాలకు స్థాపన. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరు కొత్త సంఘం లెక్క పెట్టినా అన్న మీరు మాతో ఉంటే బాగుంటుంది అంటే 100% మీతోనే ఉంటా. ఎవరిని మనం వ్యతిరేకించేది లేదు. మనం కూడా ప్రతి ఒక్కరిని మనం గౌరవిస్తాం, అలా చేస్తాం.
నెరవేర్చబడునుగాక. కూర్చొని దేవుని యొక్క మాటలు వింటున్న మేము మాలో కూడా ఆ ప్రేరేపణ వచ్చునుగాక. సహోదరుల ఐక్యత ఉంటుందో అక్కడ దేవుని
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రైస్తవ హక్కుల రక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర టీం, మరి ముఖ్యముగా మా ప్రియులు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ గారైనటువంటి మరి ఎలిషయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. క్రైస్తవ హక్కుల రక్షణ సమితి దాని గురించి వెళ్ళడానికి ముందుగా నేను ఒక లేఖనాన్ని చదివి ఇది ఎట్లా పుట్టిందో చెప్తాను, దేని కొరకు ఇది ఎస్టాబ్లిష్ చేయబడింది చెప్తాను. హల్లెలూయా, హల్లెలూయా.
దీన్ని ప్రతిష్ఠింప చేయబడి ఇది ఒక వేదికగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సమాజమును ఒక తాటి మీదకి తీయడానికి చేపడుతున్న ప్రయత్నం అంతటి బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ మీరే మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తూ వేడుకొంచున్నాము తండ్రి.
దేవుడిచ్చిన భాగ్యము 124 కోట్ల మందిని దేవుడిచ్చాడు. ఆ 124 కోట్ల మందిలో ఎంతో మంది క్రైస్తవులు ఉన్నారు. ఈ 124 కోట్ల మందిలో అందరికీ అనగా ముస్లింలకు హిందువులకు వాళ్ళు గుండె మీద చేసుకొని బతికే హక్కున్నది, గట్టిగా నినాదించే హక్కున్నది. క్రైస్తవులకు మాత్రము నోరు మూసుకొని తల వంచే పరిస్థితి ఉన్నది. కాదంటారా ఉన్నంటారా? అయితే భారత రాజ్యాంగము దేవుడిచ్చాడు. భారత రాజ్యాంగం దేవుని చేత ఇవ్వబడ్డది. ఈ యొక్క అంబేద్కర్ గారిని దేవుడే పుట్టించాడంటే నేనంటున్నాను, దేవుని స్వరూపము అంబేద్కర్లో ఉన్నది కనుక దేవుడే పుట్టించాడు. హల్లెలూయా. దేవుని స్వరూపంలోనే అందరం పుట్టామా లేదా? కాళ్ళకెళ్ళి పుట్టినామా, తలకెళ్ళి పుట్టినామా? ఇవన్నీ కాదు. దేవుడు నరుణ్ణి మట్టి తీసి తయారు చేసి ఏం చేశాడు? వారి నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. రెండవ మాట, ఇదిగో నేను నా ఆత్మలో 50% మనుషుల్లో పెట్టాను. దాని భావం ఏంటో తెలుసా? 50% దేవుడైతే ఈ భూమి మీద 50% దేవుడు. ఇక్కడ కూకున్న మనం అందరం చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా. రాజు కొడుకు రాజు కాకపోతే దాసుడు అవుతాడా? అవునా కాదా? రాజు కొడుకు రాజే. మనం రాజులము, కానీ రాజులమని మర్చిపోయేటట్టు చేస్తూ ఉన్నారు ఈరోజు. ఆ భారత రాజ్యాంగ ప్రకారముగా ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులకు భిన్నంగా ఈరోజు ముస్లింలకు ఒక న్యాయం, హిందువులకు ఒక న్యాయం, క్రైస్తవులకు మాత్రం జరుగుతున్నది. చెప్పండి గట్టిగా. ఆ గీదిని వల్లనే వాళ్ళకు నోరు లేస్తుంది. మనం నోరు మూసుకుంటున్నాము కనుక నోరు లేస్తా ఉన్నది. ఒకే విషయం చెప్తున్నాను, క్రైస్తవ హక్కుల రక్షణ సమితిని ఏర్పాటు చేయడానికి ముందుగా నేను సుమారుగా ఒక 15 సంవత్సరాలుగా నేను నా కళ్ళతో చూసిన, నేను పడిన, అనుభవించిన ఎదురు దెబ్బలు కావచ్చు, ఎన్నో పరిస్థితులు కావచ్చు, చర్చీల కూల్చివేతలు కావచ్చు, వాటన్నిటి మీద పనిచేసిన నాకు కలిగిన మంట, ఆ కలిగిన వేదనలో నుండి ఏమి చెయ్యాలి ప్రభువా, నీ ప్రజల కొరకు నా వంతుగా ఈ ప్రయత్నం ఏదైనా చేయడానికి పర్మిషన్ కావాలనేది డిమాండ్. నాలుగోది, బలవంత మత మార్పిడి పేరుతో క్రైస్తవులు టార్గెట్ చేసి అణిచివేసే విధానము మానుకోవాలి. ఓసీలు బీసీలు క్రైస్తవులు అయినందుకు మారిన కులం కేవలం దళితులు ఎస్సీ మాత్రమే బీసీసీగా ఎందుకు మారాలి? బీసీసీని తొలగించి నిర్బంధపు కట్టడి నుండి రక్షణ కల్పించాలి. బేషరతుగా బీసీసీని తొలగించాలి అని మా డిమాండ్. తొలగించాలా వద్దా? మనలో గుంపు తయారయ్యారు. ఏంటది? బీసీ తొలగించాలనేది అవసరం అంటారా, అనవసరం అంటారా? అవసరం. కాబట్టి మనమందరం నడుం బిగించాలి. నేను తైలాలు ప్రకటించడానికి రాలేదు, అందరికీ బంగారు బిస్కెట్ ఇచ్చిపోదామని రాలే. నేనేమంటున్నానంటే దేవుడిచ్చిన బంగారం లాంటి అధికారంతో కూడిన హక్కులు మనకున్నాయి. ఎక్కడున్నాయి? వాటిని నువ్వు తట్టి లేపి పట్టుకొని చూపించగలిగితే నీ నోటిలో ఉన్నాయి, నువ్వు చూపించే వేలులో ఉన్నాయి, నీ గుండె ధైర్యంలో ఉన్నాయి. హక్కులవి నీ గుండె ధైర్యంలో ఉన్నాయి. దెబ్బలు కొడితే పడే రోజులు కాదువే. పాము ఇక్కడికి వచ్చి బుస కొడుతుంటే నువ్వు మోకాళ్ళు వచ్చి ప్రార్థన చేస్తే పాము కాటేస్తుందా, పారిపోద్దా? అయ్యా వెరీ గుడ్. రిజర్వేషన్ వస్తే, రిజర్వేషన్ వస్తే నువ్వు వస్తే, నువ్వు వస్తే రిజర్వేషన్ వస్తుంది. నువ్వు వస్తే, మీరు వస్తే, ముందుకు వస్తే భారతదేశంలో ఉన్న మూల మూలలలో ఏంటి చాటుగా తెరచాటుగా భయంతో వణుకుతున్న క్రైస్తవ సమాజము మేలుకొల్పబడి సింహంలాగా రోడెక్కితే నాడు ఇవ్వనన్న తెలంగాణ ఇచ్చినట్టు, నాడు రాజన్న భారతదేశానికి స్వాతంత్రం వచ్చినట్టు భారతదేశంలో ఉన్న క్రైస్తవులకు 25% రిజర్వేషన్ వస్తుంది. చెప్పలు కొడితే గట్టిగా. ఓకే, ఇయ్యం. ఏమంటున్నాము? బీసీసీ తీసేయి, బీసీసీ తీసేయి, బీసీసీ నన్ను తీసేయి, 25% రిజర్వేషన్ అమ్మి. న్యాయమా న్యాయమండి? యేసుక్రీస్తు సిల్వ రక్తము చేత కొనబడిన ప్రతి వారి హక్కుల కొరకు నిలవబడ్డాను. నేనంటున్నాను మీరందరూ నిలవబడాలని. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ యుద్ధము భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో మంటలు పెట్టడానికి మనం అందరం కట్టెపుల్లలు అవుతాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో క్రైస్తవ హక్కుల రక్షణ సమితి సేవకుల సదస్సు మహిమకరంగా జరిగింది.